చూడండి, Prajwal Seeds వారిది పిఎస్ అశ్విన్. ఏ చెట్టు అయినా ఇర్రకాపు కాసిందండి. చూడండి, కింద నుంచి చింతకాయలు కాసినట్టు ఏ కింద నుంచి చూడండి అసలు.
చింతకాయలు కాసినట్టు కాసిందండి బాబోయ్.
ఇదిగో చూడండి, ఇదిగో ఇదిగో కాయలా ఇంకేమన్నా నా చింతకాయలే, చింతకాయలే.
బా ఏందబ్బా ఏంది అది కాయలు?
సైజు కూడా చూడండి, చింతకాయలు ఉన్నట్టుంది.
చింతకాయలు కూడా సరిపోయేటట్లేవు అబ్బా అసలు.
చింతకాయల కన్నా చిక్కగా కాసిందండి Prajwal Seeds వారిది పిఎస్ అశ్విన్. చూడండి, తాళనే మాట లేదు, తాలు అసలు కనిపించట్లేదు.
చాలా అసలు కనిపించింది కదా.
క్వాలిటీ చూడండి, కాయ క్వాలిటీ చూడండి, కాయ చిక్కదనం చూడండి.
ఏంది బాబా ఇంత ఎండలో కూడా ఇంకా పచ్చికాయ ఉన్నాయి.
ఇంత ఎండలో కూడా ఇంత పచ్చికాయ, ఇంత దిగుబడి ఇచ్చే వెరైటీలు అంటే Prajwal సీడ్సేనండి.
మార్చి నెల ఇరవై వచ్చినా కూడా ఇంకా కాపు ఇంకా కాస్తానే ఉందిగా.
ఇంకా చెప్ప ఉంది. అవును, చూడండి, ఇక్కడ చూడండి అసలు ఎన్ని కాయలు పడ్డాయో.
ఇంకా చెట్టు పోతుంది, కాయలు ఉన్నాయి. అబ్బాబ్బాబ్బా
ఇక్కడ చూడండి అసలు ఎన్ని కాయలు పడ్డాయో చూడండి.
ఓ అమ్మా,
ఒకే చోట ఆరు కాయలు చూడండి, అంత ఆ విధంగా కాస్తుంది. ఒకే కొమ్మకి మూడు కాయలు, ఇట్లా కింద నుంచి పైదాకా ఒకే క్వాలిటీ, ఒకే సైజు, ఒకే రంగు అండి. చూడండి, ఇప్పుడు కూడా మార్చి ఇరవై ఈరోజు మిట్ట మధ్యాహ్నం అయినా చూడండి ఏ విధంగా ఉందో. Prajwal Seeds వారిది P S Ashwin double one double four. అందుకేనండి Prajwal Seeds అంటేనే నమ్మకం, నమ్మకం అంటేనే Prajwal Seeds. కంపల్సరీ రైతులందరూ మీరు చూసి వేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. Prajwal Seeds వారిది P S Ashwin double one double four, Gonuguntla Srinivasarao గారిది పొలము, అలవాల విలేజ్ అనమాట రైతుది. మీరు చూడకపోయినా రైతును కనుక్కున్నా సరే రైతు మాటల్లో అయినా అదే వింటారండి. చూడండి, రైతు ఫుల్ హ్యాపీగా ఉన్నాడండి. అది మీరు రైతుని అడిగినా చెప్తాడు ఏ విధంగా ఉంది వెరైటీ అనేది. ధన్యవాదాలండి రైతు సోదరులకి.
చెట్టుకి దగ్గర దగ్గరగా ఆరు వందలకు పైన ఉన్నాయి బాయ్ కాయలు.
ఆరు వందల పైనే ఉంటాయండి. చూడండి అసలు ఈ వంతున చిక్కగా ఉంటే ఆరు వందలు ఈజీగా ఉంటాయి. చూడండి చెట్టు మొత్తం చూడండి, ఇదంతా ఒక చెట్టే.
ఎందుకుండవు అది భయ్యా, సూపర్ ఉంది అసలు.
చూడండి అసలు ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఇది ఇదిగో ఈ కొమ్మ చూడండి, ఈ చిన్న కొమ్మకు చూడండి ఎన్ని ఉన్నాయో. చిన్న కొమ్మకి యాభై కాయలు ఉంటాయి. ఇంకా అప్పుడు చెట్టు మొత్తం ఎన్ని ఉంటాయో మీరే ఊహించుకోండి. చూడండి అసలు చెట్టు ఎలా ఉందో. Prajwal Seeds వారిది P S Ashwin double one double four అండి. నమ్మకంగా వేసుకోవచ్చండి, గుండెల మీద చేసుకొని చెబుతున్నా. ఎంప్లాయ్ అని కాదు, ఒక రైతుగా చెప్పగలను నేను ఇది. మేము తోటలు వేస్తున్నాము, మేము నమ్మకంగా చెప్పగలను ఇది. ఏ నేను వేసుకోవచ్చు, అంత బాగుంది అనిపిస్తుంది. నేను వేసుకుందాం అనిపించే రేంజ్లో ఉందన్నమాట. ఒక ఎంప్లాయీగా నేను పొలం వేసుకుందాం అనిపిస్తుంది, అట్లా ఉంది. చూడండి, P S Ashwin double one double four.
P S Ashwin.
Prajwal seeds.